అందరికీ నమస్కారం. ఛానల్ వన్ తెలుగుకి స్వాగతం. తిరుపతి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వారి ఉగాది సంబరాలు ఘనంగా నిర్వహించారు.
సంభ్రాజం చ విరాజం చాభిశ్రీర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యా ముఖే తయా మాసగం.
వండాలి అంటే అందులో ధాన్యాలు ధరలు పెరుగుతాయి. చిరుధాన్యాలు ఏవైతే ఉంటాయో ఈ కందిపప్పు, ఉద్దిపప్పు, ఇవన్నీ ఏవైతే అవన్నీ కూడా వాటి యొక్క ధరల ప్రాంతాలు ఉంటాయో వాటిలో సంభవించే అవకాశం కనబడుతోంది. వీక్షించడం వలన భాగ్య సమకూరుతాయి, జాతీయ సంపద వృద్ధి అవుతుంది, దేశాలతో దౌత్యపరమైన అంశాలు బాగుపడుతుంది అనే విషయాన్ని ఇక్కడ తెలుస్తున్నాం. విశ్వవిద్యాలయాల్లో నైపుణ్యం కలిగిన మేధాశక్తి నిష్ఠలతో ముందంజ వేస్తారు. జాతీయ విద్యా పరిశోధన మంచి మేలు కలుగుతుంది, వృద్ధి బాటలో ఉంటుంది. వ్యవసాయ రంగం విద్యా విషయంగా విద్య ద్వారా వ్యవసాయం పోతున్నాడు అని అర్థం. పోటీ పరీక్షల నిర్వహణ సమర్థన కట్టుదిట్టం చేస్తారు. దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ సంవత్సరంలో వివాహ వ్యవస్థ బలోపేత మనస్పర్ధల ద్వారా విడాకులు ఇత్యాదులు ఏవైతే ఎడబాటుతనాలు ఉంటాయో అవన్నీ ఈ సంవత్సరం అతి తక్కువ. విడాకుల కోసం ఎవరైతే న్యాయస్థానాలను ఆశ్రయిస్తారో దేశాలకు విక్రయించడం ద్వారాను మన దేశంలో ఉత్పత్తి అయిన ఔషధముల ద్వారాను ఎప్పటికప్పుడు అంచనా వేస్తూ సమర్థవంతంగా తిప్పికొడతారు. నేరాలు, హత్యలు తగ్గుముఖం పడతాయి. ఏతావాత ఏంటంటే క్రోధత్వం, క్రూరత్వం అనే విషయం ఈ విషయంలో చాలా తక్కువగా ఉంటుంది. చాలా సౌమ్యంగా ఈ యొక్క సంవత్సరం అంతా కూడా సంకల్ప సిద్ధులు ఎవరో వారికందరికీ కూడా ఈ సంవత్సరం మొత్తం మీద మంచి శుభకార్యాలు ఏదైతే వివాహాది శుభకార్యాలు, గృహప్రవేశాలు ఇవన్నీ చేయకూడని సమయాల్ని తెలియపరుస్తున్నారు. జూలై మాసం ఎనిమిదవ తారీఖు వరకు శుభకార్యాలకి, తదుపరి ఏడవ తారీఖు నుంచి ఇరవై ఆరవ తారీఖు వరకు సరస్వతీ నది పుష్కరాలు, ఎక్కడైతే సరస్వతీ నది ప్రవహిస్తూ ఉంటుందో ఆ నదికి పుష్కరాలు కార్యక్రమం అటువంటి సంశయం లేకుండా ముందస్తు నిర్ణయంగా జనవరి పది సంక్రాంతి జరుపుకుంటాము. దానికి ముందు రోజున భోగి పండగ వస్తుంది. కాబట్టి పద్నాలుగు భోగి రాశి నుంచి మీనరాశి ఏడున్నర శని ప్రభావం ఏడున్నర సంవత్సరం పాటు ఒక రాశిని శని తన యొక్క పర్యవేక్షణలో, తన యొక్క ఆధిపత్యంలో ఆ రాశి ఏడున్నర శని ప్రారంభమైంది అని అంటే మీన.
యదభిధారయేత్ అంతర్వధారిణగో రుద్రం కుర్యాత్. ఏతే పశరితినిర్దిశేత్యం విష్యాత్ యమేవ చతుష్పథే జుహోతి ఏష వా అగ్నీనాం పత్నేశో నామ నిరవదయతే. ఏష తే రుద్రభాగः సహ అస్యాంబికాంద ఏవ బ్రాహ్మ్యా పశవః తేభ్యో కిరంజీ భగస్య లీప్సందే భూతే కృత్వా భజంతి. దేవేషు శ్రయధ్వం ప్రథమా ద్వితీయ అహమాదశమేషు శ్రయధ్వం దశమా ఏకాదశేషు శ్రయధ్వం ఏకాదశా ద్వాదశేషు శ్రయధ్వం సప్తదశా అష్టాదశేషు శ్రయతేషు శ్రయధ్వం సప్తవిగుంశా అష్టావిగుంశేషు శ్రయధ్వం అష్టావిగుంశా ఏకాన్న త్రిగుంశా
తాతగారు రండి, పైకి రండి సార్. తాతగారు రావాలంటా అంటుంది రిత్విక. నిజంగా ఈరోజు ఈసారి ఉగాది పండుగ చేయించారు. ఓకే, మీరు మీరు మంగళవారం చేయండి సార్. ఇదోనా ఇదో.
ఇదం జుహోమి తన్మే సమర్థ్యత. దేవస్య గృహే మునయో వసంతి దేవానాం కవయః పార్థివాసః దేవా ఇదం మే సుమనస్య మానౌ దివి దేవావు.
కాదు, ఈ రోజు పొద్దున ఏమనుకున్నాం తెలుసా మనం? మాకు ఎవరు సెలవు కాకపోతే మేము మేమే కొప్పుకొని ఫోటోలు తీసుకోవాలనుకున్నాము. మీరు చేశారు. Great sir.
ఫణిధీనాధిప ఏవ దైవదన్నః భగవాన్ వెంకట ఏవ దైవ నివాసః పరమం ధనన్నః శ్రీ శ్రీనివాసః కులదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమాగతన్నః వక్త్రాబ్జే భాగ్యలక్ష్మీః కరతలకమలే సర్వదా దానలక్ష్మీః భోర్దండే వీరలక్ష్మీః హృదయ సరసిజే భూతకారుణ్యలక్ష్మీః ఖడ్గాగ్రే శౌర్యలక్ష్మీః నిఖిల గుణగణానందరే కీర్తిలక్ష్మీః సర్వాంగే సౌమ్యలక్ష్మీః త్వయత విజయతాం సర్వసామ్రాజ్యలక్ష్మీః శ్రీర్వర్చస్వమాజస్యమారోగ్యమావీధాత్ శోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర ప్రసాద సిద్ధిరస్తు, సంస్థాభివృద్ధిరస్తు, ఐక్యమత్య ప్రాప్తిరస్తు, రాజద్వారే రాజముఖే సకల కార్య దిగ్విజయమస్తు.
తథాస్తు. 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 తథాస్తు.
బాగా యాక్టివ్గా అయింది, ఇంకా చాలా కాలం ఉండాలి సార్.